ఆయన మాట తప్పని వాడు. కీర్తనలు నూట ముప్పై రెండో అధ్యాయం పన్నెండో వచనం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో ఈ సమాజంలో అనేక మంది నీకు మాట ఇచ్చి మాట తప్పి ఉన్నారా? ఈ సమాజంలో భార్యాభర్తల మధ్యలో కావచ్చు, తల్లిదండ్రుల మధ్యలో కావచ్చు, బిడ్డల మధ్యలో కావచ్చు, సంఘం మధ్యలో కావచ్చు, సమాజం మధ్యలో కావచ్చు, అనేక మంది మనకు మాట ఇస్తూ ఉంటారు. పలానా పని చేసి పెడతాము, నీవు అనుకున్నటువంటి కార్యాన్ని నెరవేరుస్తానని నీకు మాట ఇచ్చి ఉండొచ్చు. అయితే నీకు మాట ఇచ్చి ఈ సమాజము మాట తప్పి ఉండొచ్చు. అయితే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని గనక నువ్వు ఆశ్రయించినట్లయితే, ఆయన గనక నువ్వు నమ్ముకున్నట్లయితే, ఆయన యందు గనక నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన నష్టము కలిగినను మాట తప్పని వాడు. నీతో ఏ వాగ్దానం అయితే చేసి ఉన్నాడో ఆ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా ఆ దేవాది దేవుడు నెరవేర్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. గనుక ఇక నుంచైనా ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల మీద ఆధారపడకుండా ఆ యేసు క్రీస్తు ప్రభుల వారిని గనక నువ్వు విశ్వసించి నమ్మినట్లయితే నీ పట్ల ఆ దేవాది దేవుడు మాట తప్పకుండా నువ్వు అనుకున్నటువంటి ప్రతి వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చేటువంటి వాడిగా ఉన్నాడు. గనక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ అద్భుత కార్యాన్ని కనపరచమని ప్రార్థన చేస్తూ ఉంటాం. అయ్యా, అనేక మంది ఈ లోకంలో మాట ఇచ్చి మాట తప్పచ్చు ప్రభా. అయ్యా, మీకు నష్టము కలిగినా మాట తప్పనటువంటి దేవుడు మీరు కనుక ఎవరికైతే మాట ఇచ్చి ఉన్నారో వారి జీవితాల్లో ఆ మాటను నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఈ దినాన ప్రయాణాలు పనులు చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ ప్రతి బిడ్డకు మీరే తోడై ఉండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.